హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్లేస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు. మరి ఇంతకుముందు నేను లాస్ట్ టైం సంక్రాంతి హాలిడేస్కి అమ్మ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు వామ్దొడ్లో కొన్ని చెట్లు వేశారు. అంటే ఇంతకుముందు ఉన్నవి చిన్న చెట్లు, జామ చెట్లు, సపోటా ఇవన్నీ ఉన్నాయి. కానీ పప్పాయ చెట్లు వేశారు. అప్పుడు నేను మీకు చూపించాను వీడియో. మరి ఇప్పుడు పప్పాయ కాయలు ఎలా ఉన్నాయని నేను మీకు చూపిస్తాను. ఇక్కడైతే ఇంతకుముందు కొట్టం ఉండింది కదండి, ఆ కొట్టం మొత్తాన్ని కూడా తీసేశారు. ఒక సైడ్ మాత్రమే అలానే పెట్టారు, ఇంకొక సైడ్ తీసేశారనమాట. ఎందుకు తీసేశారంటే దీని ప్లేస్లో రేకులు వేయాలనేసి, అంటే ఒక షెడ్ లాగా రేకులు వేసేస్తే ఇంకా అది ఎప్పటికీ ఉండిపోతుంది కదా అనేసి ఆ గడ్డి అంతా కూడా తీసేశారనమాట కొట్టం పైనది. ఇంతకుముందు ఈ కొట్టం వేసేకి చాలా కష్టపడే వాళ్ళండి. అంటే కొండకెళ్ళి దానికి సంబంధించి అది గడ్డి కోసుకొని వచ్చి కొట్టం వేసేవాళ్ళనమాట. ఇప్పుడు ఇంకా అవన్నీ చేయాలంటే కొంచెం వాళ్ళకు కూడా ఏజ్ అయిపోయింది కదా, సో అలాంటివన్నీ కుదరవనేసి ఇప్పుడు రేకులు అయితే వేయాలనుకొని ఒక సైడ్ అంతా కూడా తీసేశారు. మట్టి కూడా వేయించారు, కొత్త మట్టి. కానీ అప్పట్లో వేసే ఈ గడ్డితో వేసే కొట్టాలే చాలా మంచిగా ఉంటాయి. అంటే బాగా చల్లగా చాలా బాగుంటాయి అన్నమాట. అప్పుడు పశువులు ఉండేటివి, ఇప్పుడు ఇంకా అవేమీ లేవు. జస్ట్ మనం ఏవైనా పాత సామాన్లు పెట్టుకోవడానికి యూస్ చేసుకుంటున్నారు కాబట్టి ప్రజెంట్ అయితే దీన్ని రేకులు షెడ్ లాగా వేసేయాలనుకొని ఇదంతా తీసేశారనమాట. మట్టి కూడా కొత్త మట్టి వేయించారు. చెట్లు చూసారా, ఇవైతే ఎప్పటికీ ఒకటే రకంగా ఉన్నాయండి. అంటే కాపు అనేది ఆగట్లేదు అనమాట. ఎప్పుడు కాయలు ఉంటూనే ఉంటాయి చెట్లలో. కొన్ని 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 చెట్లకి కాపు అయిపోయిన తర్వాత కొంచెం టైం తీసుకున్న తర్వాత మళ్ళీ కాయలు పడుతూ ఉంటాయి. కానీ అలా కాకుండా ఈ చెట్టుకి ఎనీ టైం ఇలానే కాయలు ఉంటాయన్నమాట. చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి. సపోటా చెట్టు కూడా మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను మీకు చూపించాను కదా, చెట్టు నిండా కాయలు ఉన్నాయి. కానీ ఇప్పుడు చూడండి కాపు మొత్తం అయిపోయింది. మళ్ళీ చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యాయి ఇప్పుడిప్పుడే. ఇంకా పప్పాయ చెట్ల ఇటు సైడ్ అనేసి ఇది కూడా చిన్న చెట్టే అండి. జామ చెట్టు ఇంతకుముందు నాన్న మొత్తాన్ని కూడా కొట్టేశాడు కదా, దానికే చిగుర్లు వచ్చాయన్నమాట. చూసారు కదా ఎంత బాగా చిగుర్లు వచ్చాయో. పప్పాయ కాయలు చూడండి ఎంత ఇంత పెద్దగా అయిపోయాయి. దీనికి ఏదో తెగులు వచ్చింది, చూస్తున్నారు కదా, లోపల ఆ కాయల పైన అంతా కూడా తెల్లగా జీడిలాగా వచ్చేసింది అనమాట. అందుకే ఈ చెట్టుకి కాయలు అనేటివి లావు అవ్వట్లేదు, అలానే ఉండిపోయాయి. కానీ మిగిలిన చెట్లకు మాత్రం చాలా బాగా కాసాయండి కాయలన్నీ కూడా. చూడండి ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడున్న ఈ చెట్టుకైతే టెంకాయలు మనకి పచ్చి టెంకాయలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి కాయలు, ఎంత ఇంత లావు ఉన్నాయి. కానీ ఇవి ఇంకా మాగలేదు.
ఇంతకుముందు ఇది చాలా తగ్గుండింది అనమాట. ఇటు సైడ్ అంతా మట్టి తక్కువ ఉండింది. సో ఆ మట్టికి తగ్గు ఉందనేసి మట్టి తోలిచ్చాడు నాన్న ట్రాక్టర్లతో. ప్రజెంట్ అయితే ఇంకా కొంచెం ఇటు సైడ్ అంతా కూడా ఖాళీ ఉందండి. ఇక్కడ చెట్లు ఉన్నాయనేసి ఇక్కడ అంతా మట్టి వేయలేదు. ఇప్పుడు మట్టి వేస్తే ఈ చెట్లన్నీ అన్నీ పూడిపోతాయి కదా, సో అందుకోసమని ఇటు సైడ్ మట్టి అనేది వేయలేదన్నమాట. ఇక్కడ చూసారా, ఈ చెట్లకి కాయలు ఎక్కువ అయిపోయి చెట్టు వంగిపోయింది అనమాట. దానికి సపోర్ట్గా ఈ స్టిక్ అనేది పెట్టాడు నాన్న. పైన వరకు స్టిక్ అనేది పెట్టాడు. అక్కడ కూడా చూడండి ఆ చెట్టుకి ఎన్ని కాయలు కాసాయో. కానీ ఇన్ని కాయలు ఉన్నా కూడా ఇందులో ఒక్క కాయ కూడా ఇంకా మాగలేదండి. అన్నీ పచ్చిగానే ఉన్నాయి కాయలన్నీ కూడా. ఇంకా టైం పడుతుంది అనుకుంటా ఇవి మాగడానికి. చూడండి చెట్టు నిండా కాయలు, కింది నుంచి పైన వరకు కాయలు ఉన్నాయి ఇవి. మరి వీటన్నిటికీ ఎరువు ఏమేస్తాడు అనేది నేను ఇంతకు ముందే మీకు చూపించాను. ఏంటంటే నార్మల్గా ఇక్కడ పల్లెల్లో దొరికే పేడ, గంజు, అలాగనే ఇంకొకటి ఏంటంటే ఈ చెట్ల ఆకులన్నీ ఎండిపోయి కింద రాలిపోతాయి కదా. సో ఇలా రాలిపోయిన ఆకులన్నీ నాన్న ఈ లాస్ట్కి ఈ మూలకు తెచ్చి ఒక దిబ్బలాగా ఉందన్నమాట, దీంట్లో వేసేస్తాడు. ఇలా వేసేసిన తర్వాత దీనిపైన అప్పుడప్పుడు వాటర్ వేస్తూ దీన్ని తిప్పేస్తూ ఉంటారనమాట. అంటే కిందది పైకి, పైనది కిందికి అంత తిప్పేస్తూ ఉంటారనమాట. అలా చేయడం వల్ల కొన్ని రోజులకి ఈ ఆకంతా కుళ్ళిపోయి ఎరువులాగా తయారైపోతుంది. చూసారు కదా, ఎరువు తయారవడానికి వామదొడ్లో ఉన్న చెట్లవన్నీ అండి ఆకులు ఎక్కువగా వేపాకు ఉంటుంది. వేపాకు ఎందుకు ఎక్కువగా ఉంటుందంటే మన వామదొడ్లో పెద్ద చెట్టు వేపాకు చెట్టు ఉంది కదా, సో దానికి ఎక్కువగా ఆకు రాలుతూ ఉంటుందన్నమాట. సో ఆ ఆకు అంతా కూడా తీసుకొని వచ్చి ఇలా వేస్తూ ఉంటారు. అదే మెడిసిన్గా పనిచేస్తుంది. ప్రజెంట్ అయితే ఈ వామదొడ్లో ఈ కొట్టాన్ని మొత్తాన్ని కూడా నీట్గా చేపించాలి. ఇప్పుడు ఈ గడ్డి అంతా కుళ్ళిపోయింది కదా, చాలా డేస్ అయిందంటే చాలా ఇయర్స్ అయిందండి ఈ గడ్డి కూడా వేసి. అంటే ఒక నాకు తెలిసి ఒక 15 ఇయర్స్ అయింటుంది ఈ కొట్టం ఉండబట్టి. అంటే అంతకుముందు కూడా కొట్టం ఉండింది, కానీ ఆ గడ్డి అప్పుడప్పుడు 2-3 ఇయర్స్కి ఒకసారి చేంజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న గడ్డి మాత్రం ఒక 15 ఇయర్స్ నుంచి అసలు చేంజ్ చేయలేదండి. సో అందుకని ఇందులో ఉన్న గడ్డి అంతా కుళ్ళిపోయింది, కొట్టం కూడా కారుతూ ఉందన్నమాట. సో అందుకోసం ఎన్ని రోజులని ఇది ఇలానే పెడితే ఎక్కువ రోజులు మరి మొత్తం కూలిపోతుంది అనమాట. సో అంతవరకు ఉండకోకుండా ఈ మొత్తాన్ని కూడా రేకులు వేపించేసేయాలనుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు కొంచెం కొంచెంగా. అప్పట్లో ఈ కొట్టం వేయడానికి చాలా కష్టపడే వాళ్ళండి. కానీ ఇప్పుడు ఎవరు ఇలా గడ్డి కొట్టాలు ఎవరు యూజ్ చేయట్లేదు. అందరూ కూడా డైరెక్ట్గా రేకులు వేయించుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ప్రతిసారి దాన్ని తీయడం పెట్టడం ఇదంతా ఎందుకనేసి ఈజీ ప్రాసెస్లో ఒక్కసారి రేకులు వేసుకుంటే అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అన్నట్లు వాళ్ళు అదే యూజ్ చేస్తారు. కానీ పశువులకు కానీ మనుషులకు కానీ హెల్తీగా మంచిగా కూల్గా సమ్మర్లో కూడా మంచి కూల్గా ఉండాలంటే ఇలా గడ్డి కొట్టాలే మంచిగా ఉంటాయండి. ఇక్కడ మట్టి కూడా అంతా వేపించారు, కొత్త మట్టి ఇదంతా కూడా. చెట్ల మొదల్లో కూడా చూడండి కొత్త మట్టి చాలా వేయించారు.
ఇలా మట్టి మాత్రమే వేస్తే సరిపోదు, అప్పుడప్పుడు ఎరువు కూడా వేస్తూ ఉండాలి చెట్లకి. ఇలా వేయడం వల్ల చెట్ల గ్రోత్ బాగుంటుంది, అలాగే మంచిగా కాయలు కూడా కాస్తాయన్నమాట.
ఓకే అండి, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.